మనకి జులై 5న జ్యేష్ఠ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చిందండి. దీన్ని శుక్ర అమావాస్య అని అంటారండి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది అమావాస్య అండి. శక్తులు కలిగినటువంటి అమావాస్య. అందువలన ఇలాంటి అమావాస్య రోజున బీరువా కింద ఈ ఒక్కటి పెట్టండి చాలు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారండి. ఈ పరిహారం చేయడం వలన మీకున్నటువంటి అప్పులు కూడా పోతాయి. మీరు అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అప్పులు ఉన్నాయని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా అప్పుల బాధలు పడేటువంటి వారు ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా బీరువా కింద పెట్టడం వల్ల అమావాస్య చాలా శక్తివంతమైన తిథి కాబట్టి ఈరోజు బీరువా కింద ఇది పెట్టడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి కలుగుతాయండి. మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు, అంతటి చక్క ఫలితాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా బీరువా కింద ఇది పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ బీరువా కింద ఈ వస్తువును కనుక పెట్టినప్పుడు రహస్యంగా చేయండి. మీ ఇంట్లో వారికి కూడా తెలియకుండా చేయాలి అని కాదండి. మన ఇంట్లో పరిహారం మనం చేసుకున్నప్పుడు ఇంట్లో వారికి తెలియకోకుండా చేయలేం కాబట్టి ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, కానీ బయట వారికి మాత్రం మీ విషయాలను చెప్పకండి. అంటే ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి కానీ ఇలాంటి విషయాలను ఈ పరిహారం చేసుకుంటున్నామని చెప్పకూడదు. ఎందుకంటే మనకి ఫలితం అనేది రాదు. ఎప్పుడైతే రహస్యంగా అమావాస్య రోజున బీరువా కింద పెడతారో మీకు మంచి ఫలితం అనేది కలుగుతుందండి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అందువలన తప్పకుండా బీరువా కింద అమావాస్య రోజు రాత్రి సమయంలో ఇది పెట్టి చూడండి. అయితే బీరువా కింద ఏం పెట్టాలో తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూస్తూ ఉండండి. అలానే ఇలా అమావాస్య రోజున బీరువా కింద ఇది పెట్టడం వలన ఏమవుతుంది అంటే బీరువాలో ఉన్నటువంటి డబ్బు రెట్టింపు అవుతుంది. చేతిలో కూడా చాలా డబ్బు ఉంటుంది. మనం అందరి ఇళ్లల్లో కూడా బీరువా ఉంటుంది కదండి. బీరువాను చాలా పవిత్రంగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవి ఇష్టమైనటువంటి వస్తువులు పెడుతూ ఉంటాం. అందువలన చాలామంది పండితులు బీరువా విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు అని చెబుతూ ఉంటారు. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా చూడాలి. వారంలో ఒక్కసారైనా సరే బీరువాకు ధూపం చూపించాల్సి ఉంటుందని చెప్పి పండితులు చెబుతారు. మన జీవితంలో చిన్న చిన్న మార్పుల వలన చాలా పెద్ద మార్పులు అనేవి కనిపిస్తూ ఉంటాయండి. అయితే మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏదైనా లేక మన పరిసరాల్లో అయినా కూడా మార్పు చేసుకోవడం చాలా అవసరం అండి. మన పరిసరాలు అన్నీ కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఉంటేనే మనకు తెలియకోకుండా మనకి అంతా మంచి జరుగుతుంది. మానసిక ప్రశాంతతను కూడా మనం పొందగలుగుతామండి. అందువలన వాస్తు ప్రకారం బీరువాను కూడా సరియైన దిశలో పెట్టినట్లయితే మనకి డబ్బు కొరత అనేది ఉండదు. అయితే చాలామంది కూడా బీరువాని ఎక్కడ పెట్టాలి అనేటువంటి సందేహం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మీ ఇంట్లో పెట్టేటువంటి బీరువాను మన చుట్టూ ఉండేటువంటి ఇటువంటి ఎనర్జీలు సరిగ్గా యూజ్ చేయడానికి సహాయపడుతుందండి. బీరువాలో మనం బట్టలు, డబ్బులు మొదలైనవి వాటిని పెడుతూ ఉంటాము. పాజిటివ్ మరియు నెగిటివ్ వైబ్రేషన్స్కి దారితీస్తూ ఉంటాయి. మన ఇంటిలో ఉండేటువంటి వస్తువులలో బీరువా చాలా పెద్దదిగా ఉంటుంది. ఇలాంటి ఫర్నిచర్స్ పెట్టుకోవడానికి చాలా ప్రదేశం తీసుకుంటుంది. దాంతో ఇంటి అందం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలానే దాని వలన పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు కూడా వినుకోకుండా మార్చి చుట్టూ ఉండడం అనేది సరికాదండి. ఎందుకంటే బీరువాని మనం సరియైన ప్రదేశంలో పెడతామో అప్పుడే మనకి ఎనర్జీ సరియైన విధంగా గ్రో అవుతుందండి. వాస్తుశాస్త్రం ప్రకారం మనం ఎలాంటి బీరువా ప్రదేశంలో పెట్టాలో తెలుసుకోవాలండి. ఇంకా బీరువాను ఏ దిక్కులో పెట్టుకోవాలి అనేది చూస్తే అందరికీ తెలిసినటువంటి విధంగానే వాస్తుశాస్త్రం దిక్కులను సూచిస్తుంది. ఎప్పుడైతే మీ బీరువాను సరియైన దిక్కులో ఉంటుందో అప్పుడే మనీ ఫ్లో అనేది కరెక్ట్గా ఉంటుందండి. దాంతోపాటు కుటుంబ సభ్యుల మధ్య సరి అయినటువంటి విధంగా కూడా ఉంటాయి. అందువలన ఇటువంటి ఉపయోగాలను పొందాలి అంటే ఈ బీరువా సరియైన దిక్కులో ఉంచాలండి. అలానే ఈశాన్యానికి అధిపతి జలదేవుడు కాబట్టి ఈశాన్యానికి బీరువా ఉంటే మాత్రం జలం పారినట్లుగా కాబట్టి డబ్బు కూడా ఆ ఇంట్లో అస్సలు నిలబడదండి. వృధా ఖర్చులు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. అలానే వాయువ్యం అంటే వాయువ్య దేవునికి సంబంధించినటువంటి దిక్కు, అంటే గాలి దేవునికి సంబంధించినటువంటి దిక్కు. వాయువ్య దిక్కు గాలి ఎప్పుడు కూడా ఒకే చోట ఉండదు. ఒక చోట నుంచి ఇంకొక చోటకి చేరుతూ ఉంటుంది. ఇలా మీ డబ్బుకు కూడా ఒకే చోట ఉండదు. మీ ఇంట్లో ఉన్నటువంటి డబ్బు కూడా ఇంకొకరు ఇవ్వడానికి బయటకి ఈజీగా వెళ్ళిపోతుందండి. అందువలన వాయువ్య మూలన పెట్టకూడదండి. ఇంకపోతే నెక్స్ట్ బీరువాని మనం ఎప్పుడు కూడా నైరుతి దిక్కులో ఉంచాలి. అంటే నైరుతి దిక్కు అంటే కుబేర స్థానం అండి. అందువలన నైరుతి దిక్కు బీరువాను ఉంచటం వలన కుబేరుడు వచ్చి బీరువాలో కూర్చుంటాడు. అప్పుడే మన డబ్బు ఎక్కడికి పోదు. ఎవరైతే అప్పుల బాధలు కొట్టుమిట్టాడుతూ ఉంటారో మీరు సులభంగా బయటపడడానికి మీ బీరువాను సరియైన దిశలో ఉంచడం చూడండి. అప్పుడే మీకున్నటువంటి డబ్బు సమస్యలు అనేవి తీరిపోతాయి. డబ్బు అనేది మీ ఇంట్లో ఎక్కడికి వెళ్ళిపోదు. అలా ఈ దిక్కుల్లో ఈ నైరుతి స్థానంలో ఉంచాలండి. అప్పుడు కుబేర స్థానం ఉంటుంది కాబట్టి కుబేరుడు మనం బీరువా తలుపులు తీయగానే కుబేరుడు వచ్చి బీరువాలో కూర్చుంటారు. కాబట్టి మనం డబ్బు కూడా అలానే ఉంటుంది. వృధా ఖర్చులు అనేవి తగ్గుతాయి. మన ఇంటి వాస్తును చూడడమే కాకుండా ఇంటిలో ఉన్నటువంటి వస్తువులను వాస్తు ప్రకారం పెట్టినట్లయితే మనకి డబ్బు సమస్యలు అనేవి తగ్గిపోతాయి. అంతేకాదండి, బీరువాని చీపురుతో దులపకూడదండి అని చెప్పి బీరువాకు కాళ్ళు తగలకూడదు అని చెప్పి పండితులు చెబుతూ ఉంటారు. అలానే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా బీరువాని ముట్టుకోకూడదు.
ఇంట్లోనే వారు ఎవ్వరు కూడా స్నానం చేయకోకుండా బీరువాని ముట్టుకోకూడదండి. బీరువా విషయంలో ఇలాంటి నియమాలను పాటించకపోయినట్లయితే మీరు ఆర్థిక పరంగా చాలా కష్టాలని ఎదుర్కొంటూ ఉంటారండి. బీరువా విషయంలో మీరు చేసేటువంటి తప్పుల వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. చాలామంది మేము పూజలు వ్రతాలు అన్నీ చేస్తూ ఉన్నాం కదా, అయినా సరే ఎందుకు మాకు ఇలాంటి ఆర్థిక సమస్యలు తగ్గటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో కొన్ని వస్తువులను మీరు చూసుకోకపోయినా పెట్టుకోకపోయినా ఆర్థిక సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం అనేది ఉండదండి. అందువలన బీరువా విషయంలో ఇలాంటి నియమాలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. అలా ఇలాంటి పవిత్రమైనటువంటి బీరువా కింద మనం ఏం పెడితే మనకు ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంట్లో డబ్బు మిగలటం లేదని చెప్పి బాధపడేవారు శుక్రవారము అమావాస్య రోజున బీరువా కింద ఇది పెట్టుకుంటే చాలండి. ఇంట్లోకి డబ్బు రావడానికి, ఇంట్లోంచి డబ్బు వెళ్ళిపోవడానికి బీరువానే కారణమని పండితులు చెబుతున్నారు. బీరువా దగ్గర మనం కొన్ని పరిహారాలు కనుక చేసినట్లయితే బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. అందువలన అమావాస్య శుక్రవారం రోజున ఈ విధంగా చేయండి. ఇంటిని శుభ్రం చేశాక లక్ష్మీదేవిని పూజించండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న బీరువా దగ్గర బీరువా కింద కొంచెం నీటిని చల్లాలండి. అంటే తడిగుడ్డ వేసి తుడిచి పద్మ ముగ్గులు లేక కుబేర ముగ్గులు వేసుకోవాలండి. ఇప్పుడు ఆ ముగ్గు పైన ఒక మట్టి ప్రమిదను, అంటే పెద్ద సైజులో ఉన్నటువంటి మట్టి ప్రమిదను పెట్టి దానిలో కళ్ళు ఉప్పు పోయాలండి. ఈ కళ్ళు ఉప్పు పోసినట్లయితే లక్ష్మీదేవికి ఇష్టం ఉప్పు అంటే. అందువలన బీరువా కింద ఇలా మట్టి ప్రమిదను పెట్టి దాని నిండుగా కళ్ళు ఉప్పును పోయాలండి. ఎందుకు కళ్ళు ఉప్పును పోయాలి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ ఇంటిలో అయితే ఉప్పు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వదిలి వెళ్ళదండి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేయటానికి బాగా హెల్ప్ చేస్తుంది. అయితే అమావాస్య రోజున బీరువా కింద ఇది పెట్టడం వలన ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఆ బీరువా కింద ఉప్పు లాగేస్తుందండి. బీరువా పైన ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీయే కాదు, మీరు బీరువాలో పెట్టినటువంటి డబ్బు పైన కూడా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది. అదంతా కూడా ఉప్పు లాగేస్తుందండి. అందువలన మీరు అమావాస్య రోజున బీరువా కింద ఉప్పు పెట్టినట్లయితే మన ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత దాని మీద కొంచెం పసుపును చల్లాలి. ఇలా పసుపు అనేది నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేస్తుంది. ఇలా కొంచెం పసుపు చల్లి ఎరుపు రంగు పుష్పాన్ని అందులో పెట్టాలి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. మీరు ఎంత ధనం కావాలి అన్నా సరే నాకు అంత ధనము వచ్చి పడుతుంది. కాబట్టి పువ్వును పెట్టి మీరు నమస్కారం చేసుకుని ఇలా ఆ ఉప్పును వదిలేయాలండి.
రాత్రి సమయంలో పెట్టి ఆ రోజంతా అలానే ఆ ఉప్పును వదిలేయాలండి. ఈ విధంగా వదిలేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ మొత్తం తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. అందువలన లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. అందువలన అమావాస్య మనకి శుక్రవారంతో బాగా కలిసి వచ్చింది. అందువలన బీరువా కింద ఇది పెట్టడం వలన ఏంటంటే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.